హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ వింటున్నారు కదండి, ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 33. రోడ్డుపై వర్షిణి గారు అని గట్టిగా అరుస్తూ తల పట్టుకుని మోకాళ్ళపై కూర్చునిపోయాడు. ఇంతలో ఏదో గుర్తుకు వచ్చినట్లు మళ్ళీ ఐస్ క్రీం పార్లర్ వైపు పరుగు అందుకున్నాడు. అక్కడ బయట ఉన్న అందరినీ తోసుకుంటూ ఐస్ క్రీం పార్లర్లోకి వెళ్ళాడు. కార్ కీస్, తన గాగుల్స్ అక్కడే ఉన్నాయి. వెంటనే అవి తీసుకుని వర్షిణిని వెతికేందుకు కారులో వెళ్దామనుకున్నాడు. పార్కింగ్లోకి వెళ్ళి కారు లాక్ తీశాడు. ఆ శబ్దానికి భయంగా పార్కింగ్ ఏరియాలోనే ఒక కారు మూల గోడ పక్కగా భయపడుతూ దాక్కున్న వర్షిణి ఒక్కసారిగా చూసింది. దూరంగా కారు దగ్గర అతను కనిపించేసరికి వర్షిణి కళ్ళల్లో ఆనందం. తన వద్దకు వెళ్లేందుకు స్వరూప్ తనని వెతుకుతూ ఎక్కడైనా ఉన్నాడేమోనని చుట్టూ చూసింది. స్వరూప్ ఎక్కడా కనిపించకపోవడంతో నెమ్మదిగా లేచి మెల్లగా కారు దగ్గరికి వచ్చింది. అతను కారు డోర్ ఓపెన్ చేసి డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారు స్టార్ట్ చేశాడు. భయంతో ఒక్కసారిగా పరుగు పెడుతూ ముందుకు వచ్చింది వర్షిణి. కానీ వర్షిణిని చూసుకొని అతను కార్ని ముందుకు పోనిచ్చాడు. అయ్యో, నేనిప్పుడు ఎలా ఇంటికి వెళ్ళాలి? నాకు అడ్రస్ కూడా తెలియదు. స్వరూప్ మళ్ళీ నన్ను వెతుక్కుంటూ వస్తే అని కంగారు పడింది వర్షిణి. అతను వెళ్ళిపోతున్నారు అనే బాధలో ఇంకా స్పీడ్గా పరిగెత్తుకుంటూ వెళ్ళింది. కానీ కార్ పార్కింగ్ ఏరియా దాటిపోతూ ఉండడంతో అక్కడే చతికిల పడిపోయింది. ఇంతలో గేటు దాటిన కార్ ఒక్కసారిగా ఆగింది. మళ్ళీ వర్షిణిలో ఆశ చిగురించింది. సెక్యూరిటీ వెళ్ళి సార్, గేట్ పాస్ చూపించలేదు అని అనడంతో అది ఎక్కడ పెట్టాడో గుర్తుకు తెచ్చుకున్న సమయంలోగా వర్షిణి మళ్ళీ ఆ కార్ని మీట్ అయ్యేందుకు పరుగు పెట్టింది. ఇంతలో అతడు ప్యాంటు జేబులో ఉన్న పార్కింగ్ కార్డు తీసి సెక్యూరిటీకి ఇచ్చి మళ్ళీ కార్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళిపోయాడు. భగవంతుడా, ఇక ఏం చేయాలో ఏంటో నాకేం అర్థం కావటం లేదు అనుకుంటూ అక్కడే నిలబడి ఏడుస్తున్న వర్షిణి సర్ప్రైజ్ అయ్యేలా అతని కార్ వెనక్కు వచ్చింది. అందులో నుండి దిగిన అతన్ని చూస్తూనే పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా వాటేసుకుంది వర్షిణి. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోదామనుకుంటున్నారా? నన్ను ఒంటరిగా వదిలేస్తారా అంటూ అతని షర్ట్ పట్టుకుని ఏడుస్తూ అడిగింది వర్షిణి. ఏమైంది వర్షిణి గారు? అయినా మిమ్మల్ని నేనెందుకు వదిలేస్తాను? మీ గురించే పిచ్చివాడిలా గంట నుండి వెతుకుతున్నాను తెలుసా? మీరు ఎక్కడా కనిపించకపోతే ఏమైపోయారో అన్న భయంతో పిచ్చి పట్టినట్లయింది నాకు.
అసలు ఏమైంది వర్షిణి గారు? ఎందుకు సడన్గా మాయమైపోయారు? అసలు నాకు కొంచెమైనా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళారు? లక్కీగా ఇప్పుడు మిర్రర్లో నుండి మీరు కనిపించారు కాబట్టి సరిపోయింది. లేదంటే మిమ్మల్ని వెతుక్కుంటూ నేను పిచ్చివాళ్ల ఊరంతా తిరిగేవాణ్ణి. ఇక్కడి నుండి ఇంటికి ఎలా రావాలో తెలియక మీరు కూడా దారి తప్పిపోయేవారు. ఇంతకీ అంత సడన్గా మీరు ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది వర్షిణి గారు? అసలు ఏం జరిగింది అంటే వర్షిణి భుజాలు పట్టుకుని అడిగాడు అతను. నేనిప్పుడు ఏమీ చెప్పలేను, అర్జెంటుగా మనం ఇంటికి వెళ్ళిపోదాం అన్న వర్షిణి మాటలతో, సరే ముందు కారు ఎక్కండి, ఇంటికి వెళ్ళాక ప్రశాంతంగా అన్నీ మాట్లాడుకోవచ్చు. మీరు కనిపించారు కాబట్టి నాకు కూడా ధైర్యంగా ఉంది, లేకపోయి ఉంటే ఏం జరిగేదో తలుచుకోవడానికి కూడా భయంగా ఉంది అంటూ కార్ డోర్ తీసి వర్షిణిని కూర్చోబెట్టి డ్రైవింగ్ సీట్లో తను కూర్చున్నాడు. కారు ఎక్కిందే ఆలస్యం, వాటర్ బాటిల్ ఓపెన్ చేసుకుని గటగటా నీళ్లు తాగింది వర్షిణి. తరువాత సీటు వెనక్కు చేరబడి కళ్ళు మూసుకుంది. వర్షిణి పరిస్థితిని అర్థం చేసుకున్న అతను ఇంకేమీ మాట్లాడకుండా మౌనంగా కార్ స్పీడ్గా ఇంటికి పోనిచ్చాడు. ఇంటికి చేరుకున్న తరువాత డోర్ ఓపెన్ చేసి వర్షిణి గారు ఇల్లొచ్చింది, ఇక మీరు భయపడవలసిన అవసరమే లేదు, ధైర్యంగా ఉండండి, ఇది మన ఇల్లు, దిగండి వర్షిణి గారు అన్న అతని మాటలు విన్న వర్షిణి కళ్ళు తెరవకపోవడంతో ఒక్కసారిగా గుండె జారిపోయింది అతనికి. వర్షిణి గారు ఏమైంది, ఒక్కసారి లేవండి, కిందకు దిగండి అని మళ్ళీ పిలిచినా ఆమె పలకకపోవడంతో వెంటనే ఆమె చేతిని మెల్లగా పట్టుకుని కదిపాడు. వెంటనే అతని చేతుల్లోకి జారిపోయింది వర్షిణి. ఏమైందో అని టెన్షన్తో వర్షిణిని తన చేతుల్లోకి తీసుకుని కార్ డోర్ కూడా వేయకుండా ఇంట్లోకి పరుగు తీశాడు అతను. అప్పటికే కోపంగా తమ కోసం ఎదురుచూస్తున్న కుటుంబ సభ్యులందరూ అతను వర్షిణిని అలా చేతుల్లో పట్టుకుని రావటం, వర్షిణి స్పృహ లేకుండా ఉండడం చూసి ఆశ్చర్యపోయారు. అప్పటి వరకు కోపంతో ఊగిపోయిన సంపత్ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఏం జరిగిందన్నయ్య వదినికి? నువ్వు వదిన్ని ఇలా తీసుకుని వస్తున్నావేంటి అంది స్వప్న ఆశ్చర్యంగా. స్వప్న, మాట్లాడేందుకు టైం లేదు. సడన్గా వర్షిణి గారు స్పృహ కోల్పోయారు. బాడీ కూడా కూల్ అవుతోంది. నాకు చాలా భయంగా ఉంది. వెంటనే ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేసి పిలువు అంటూ కంగారుగా వెంటనే పక్కనే ఉన్న రూమ్లో బెడ్పై పడుకోబెట్టాడు వర్షిణిని. శిశిర వచ్చి వర్షిణి చేతులు మర్దనా చేస్తూ వర్షిణి, వర్షిణి లే అమ్మా అంటూ పిలుస్తోంది. అతను వర్షిణి పాదాల దగ్గర కూర్చుని గట్టిగా పాముతూ ఆందోళన పడుతున్నాడు. డాక్టర్కి కాల్ చేసి వచ్చిన స్వప్నకి వర్షిణి గురించి వేడి నీళ్లు తీసుకురమ్మనమని చెప్పింది శిశిర.
వేడి నీళ్లు స్వప్న తీసుకురాగానే ఆ నీటిలో గుడ్డ ముంచి మొహం, కాళ్ళు, చేతులు రాసిన వర్షిణిలో స్పృహ రాకపోవడంతో ఆందోళన ఎక్కువయ్యింది అక్కడున్న అందరికీ. ఇంతలో డాక్టర్ రావటం, వర్షిణికి చెక్ చేసి ఒక ఇంజెక్షన్ ఇవ్వటం కూడా జరిగిపోయింది. ఇంకేం ప్రమాదం లేదు. తను బాగా అతిగా టెన్షన్ పడటం వల్ల చాలా సమయం సరిగా ఊపిరి తీసుకోవడానికి అవకాశం కుదరక ఇబ్బంది పడటం వల్ల, ఎక్కువ స్ట్రెస్ తీసుకుని ఆలోచించడం వల్ల స్పృహ కోల్పోయింది. ఇంజెక్షన్ చేశాను కదా, పావుగంటలో మెలకువలోకి వస్తుంది అని చెప్పిన డాక్టర్ మాటలకి ఊపిరి పీల్చుకున్నారు అందరూ. డాక్టర్ చెప్పినట్టుగానే పావుగంట తరువాత నెమ్మదిగా చేతివేళ్లను కదిలిస్తూ కళ్ళు తెరవటానికి ప్రయత్నించింది వర్షిణి. వెంటనే శిశిర తన దగ్గరకు వెళ్ళి వర్షిణి చేయి పట్టుకుని, ఇప్పుడు ఎలా ఉంది వర్షిణి, బానే ఉంది కదా అంటూ ప్రేమగా ఆప్యాయంగా అడిగింది శిశిర. నాకు బాగానే ఉంది ఆంటీ, అయినా ఇప్పుడు నేను ఎక్కడున్నాను అంటూ చుట్టూ చూస్తున్న వర్షిణితో, నువ్వు మన ఇంట్లోనే ఉన్నావు, హ్యాపీగా ఉన్నావు, కంగారు పడకు వర్షిణి, నువ్వు కాస్త స్పృహ తప్పిపోయావు, అందుకే బెడ్పై ఉన్నావు, అంతకు మించి ఇంకేమీ జరగలేదు, అందుకే సమయానికి ఆహారం తీసుకోమని చెప్తున్నాను, నువ్వు మాత్రం వినకుండా రోజంతా జరిగిపోయిన విషయాల గురించి బాధపడుతూనే ఉంటున్నావు, ఇప్పుడు చూడు ఏం జరిగిందో అంది శిశిర కాస్త బాధతో నిండిన స్వరంతో. I'm sorry aunty, ఇంకెప్పుడు అలా చేయను అంది వర్షిణి కాస్త నెమ్మదిగా. అయ్యో వర్షిణి, నాకెందుకమ్మా సారీ చెప్పటం, వాణ్ణి చూడు నీ గురించి ఎంత కంగారు పడుతున్నాడో, అసలు వాడు ఎంత టెన్షన్ పడ్డాడో నీకు తెలుసా? నిజానికి చిన్నపిల్లాడిలా నీ గురించి కన్నీరు కూడా పెట్టుకున్నాడు. నీకేమైనా జరిగితే వాడు బ్రతకగలడా? నువ్విలా పోయిన మీ నాన్నగారిని తలుచుకుంటూ బాధపడితే బ్రతికున్న నీ భర్తకు ఎలా న్యాయం చేయగలుగుతావు అన్న శిశిర మాటలకు అతని వైపు చూసింది వర్షిణి. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో ఖచ్చితంగా కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.